ప్రపంచంలోనే మేము రైతులు ఆదర్శ రైతులు అయ్యాం. ఎక్కడ ఏమి పొరపాటు లేదు. ఆ రోజు ఒక్క వైసీపీ నాయకుడు కానీ ఎవరు కానీ వచ్చి దీ- దీనికి వ్యతిరేకంగా మాట్లాడి కానీ మీరు భూములు ఇవ్వద్దని చెప్పొద్దని చెప్పిన వాళ్ళు కానీ, లేకపోతే ఇక్కడ రాజధాని వద్దని చెప్పిన వాళ్ళు కానీ ఏమి లేదు. ఆ రోజు మాత్రం ఏమి తానా తందానా అంటే ఆ రోజు బాగానే భజన చేశాడు రాజధానికి. ప్రతిపక్షము స్వపక్షము రెండు ఒప్పుకున్నారు, మాకేం ఇబ్బంది లేదని చెప్పి మేము ఆ రోజు భూములు ఇచ్చాం. ఈయన గారు అది ఉండయి లేని ఉండయి లేని అన్నీ బాగా అక్కడ పింకు డైమండ్ అన్నాడు, అక్కడ ఇది అన్నాడు, ఇక్కడ అది అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఎన్నో చెప్పాడు. జనాలు మరి పిచ్చి జనాలు ఏందో అంటారు చూసావా, నిజము నీళ్ళు పోసుకునే లోపల అబద్ధం ఇన్ని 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 ఊళ్ళు తిరిగి వచ్చిందని ఈయన చెప్పిన అబద్ధ ప్రచారాలు అందరు నమ్మారు, ఈయనకు ఓటేశారు. ఒకసారి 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 అన్నారు, ఈయన ఓటేశారు. ఈయన అధికారంలోకి వచ్చి రాకముందే ఇక్కడ రాజధాని కాదు అక్కడ రాజధాని అన్నాడు, ఇక్కడ రాజధాని అన్నాడు, అక్కడ రాజధాని అన్నాడు, మూడు రాజధానులు అన్నాడు. ఏ రాజధాని కట్టావు నువ్వు? ఏం కట్టావు? రాయలసీమ డెవలప్ చేసావు. రాయలసీమ ఇండస్ట్రీలో హబ్గా డెవలప్ అయింది రా- చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఉత్తరాంధ్ర నీకు ఆ, ఫార్మా కంపెనీలు అవన్నీ వచ్చినాయి బాబు గారు. ఇప్పుడు ఉత్తరాంధ్రని ఎవరు డెవలప్ చేశారు? నువ్వు డెవలప్ చేస్తే ఉత్తరాంధ్ర డెవలప్ అయిందా? వైజాగ్ నువ్వు డెవలప్ చేసేది ఏందయ్యా? వైజాగ్ ఆల్రెడీ డెవలప్ సిటీ, నువ్వు పోయి ఆడ డెవలప్ చేసేది ఏంది? ఆ, రాయలసీమ బాబు బాబు గారు ఆ, ఫ్యాక్టరీలు అవన్నీ పెట్టాడు. ఈయన మూడు రాజధానులు అన్నాడు, మూడు రాజధానులు ఒక్క రాజధాని కట్టలేదు, ముండమోపి. ఒక రాజధాని కట్టలేని ముండమోపి మూడు రాజధానులు కడతాడంట. ఆ, ఈ రకంగా రైతులందరూ పొలాలు ఇచ్చి ఈ రకంగా మేము ఆ, రాష్ట్రంలో భాగస్వాములు ఇవి మేము ఎంతో హ్యాపీగా ఉండి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాల్సింది పోయి వచ్చిన ఐదు ఏళ్ళు రాష్ట్రాన్ని ఎక్కడ ఒక డెవలప్మెంట్ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకుపోయాడు. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ, కాదు మనకి ఇది జనాలందరూ తెలుసుకున్నారు, ఇది తప్పు, ఇది కాదు, మనకి డెవలప్మెంట్ ఉండాలి, మనం వెనకబడ్డామని చెప్పి నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారు? నేను డెవలప్ చేస్తే ఓడిపోయాను అన్నావు, ఎందుకు ఓడిపోయావు? ఎక్కడ డెవలప్ అయింది? నీకు ఇంకా తెలియరే, నీకు ఇంకా తెలియరాలే, నువ్వు ఇంకా మూర్ఖత్వంలో ఉంటే రేపు ఆ పదకొండు సీట్లు కాదు కదా నీకు ఏమీ మిగలవు. నువ్వు దా- నువ్వు ధర్నాల్లోకి వస్తానంటున్నావు, దానికి వస్తాను, దేనికి వస్తావు ధర్నాకి? ఏం చేస్తాను వస్తారు? ఎవరు వస్తున్నారు నీ దగ్గరికి? ఎవరు ఏం చెప్పారు? హలో లక్షణ అంటే మేము ఐదు సంవత్సరాలు పడుతా రోడ్డు మీద ఉంటే ఒక్క ఒక్క మీటింగ్ పెట్టావా? ఒక్క రైతుని పిలిచావా? ఒక్క రైతుతో నువ్వు మాట్లాడావా? మీకు ఏంటి మీకు నిర్ణయం అని చెప్పాను అన్నావా? ఇవాళ ఏ రకంగా వస్తాడండి ప్రజల్లోకి? ఆ ఆ రకంగా ఐదు సంవత్సరాలు మేము ఈడ కూర్చుంటే పరదాలు కట్టుకుని పోయాడు.